ఇప్పుడు ఇది పెళ్ళిళ్ళ సీజన్ కదా, కళ్యాణ లక్ష్మి అని ఒక ప్రోగ్రాం ఉండే, అందులో పెళ్ళి అమ్మాయిలు పెళ్లి చేసుకునే అమ్మాయిలకి ఒక లక్ష రూపాయల వరకు వాళ్ళకి సపోర్టింగ్గా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము మా వాగ్దానంలో, మా ఎలక్షన్ మేనిఫెస్టోలో లక్ష రూపాయలు తులం బంగారం ఇస్తా అని చెప్పినాం.
హ్మ్.
ఇప్పుడు చాలామంది అమ్మాయిలు, బీద అమ్మాయిలు, బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీలు, ముస్లిమ్స్ చాలామంది పెళ్ళిళ్ళు అవుతున్నాయి కదా.
హ్మ్.
ఒక్క చోట ఎవరికన్నా ఒక్క మహిళకి ఒక లక్ష రూపాయలు ఒక తులం బంగారం ఇచ్చిన సందర్భం ఉందా?
అవును సార్ మీకు అవును సార్, ఆల్రెడీ మీకు తెలుసు. అది Revanth Reddy గారు సీఎం గారు చెప్పారు, లంకె బిందెలు ఉంటాయని అంటే ఖాళీ బిందెలు ఉన్నాయి, సంసారం చక్కబెట్టడానికి నాలుగైదు నెలలు పడుతుంది, ఐదారు నెలలు పడుతుంది అంటారు. మీరు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడినట్టే మాట్లాడతారు. మీకు అసలు మూడు నెలలు కాదు, ఓపికనే లేదు సార్.
అరే నేను బీఆర్ఎస్
ఒక మూడు నెలలు అయింది కానీ రాదు ఇంకో.
సరే అట్లా కాదండి, మీకు ఒక విషయం చెప్పన్నా. ఇప్పుడు ఈయన కడతా అన్న ఇండ్లు బిండ్లు వాటి విషయాలలో నేను మాట్లాడితే నాకు తప్పు.
ఉమ్, ఉమ్,
ఏమి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యమకారులందరికీ పెన్షన్ ఇస్తా అన్నాడు, ఓకే, వాళ్ళందరికీ రెండు వందల యాభై చదరపు గజాల భూమి ఇస్తా అన్నాడు, ఇండ్లు కట్టిస్తా అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఇట్లాంటి కార్యక్రమాలు ఇమీడియట్గా జరుపు అని అంటే నాకు తప్పు. అరే కొంత టైం పడుతుంది, ఎన్యూమరేషన్ జరగాలి, ఉద్యమకారులు ఎంతమంది ఉన్నారు, ఏ రకాలుగా ఉన్నారు, మొన్న ప్రజాపాలనలో అప్లికేషన్లు తీసుకున్నాము, వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ క్రోడీకరించి ఆ రకమైనటువంటి స్కీమ్స్ చేస్తా అంటే అర్థం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఈ ఇప్పుడు పంట సాయం అనేది ఏ ఏ సీజన్కి ఆ సీజన్కి ఇవ్వాల్సిందే కదా. రబీది రబీకే ఇవ్వాలి, ఖరీఫ్ది ఖరీఫ్కే ఇవ్వాలి కదా.
ఉమ్, ఉమ్.
ఇవ్వాలా వద్దా?
ఇవ్వాలి
గత ప్రభుత్వం కంటే మేలైన రైతు బంధు ఇస్తా అని చెప్పినామా లేదా? మా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచామా లేదా?
అన్న
రైతు ఆసరా అనేది
చెప్పారు సార్, కానీ అక్కడ డబ్బులు లేవట కదా.
ఎవడు చెప్పినాడు డబ్బులు లేవని? నికర ఆదాయం రోజు ప్రభుత్వానికి ఎంత వస్తుందో మీకు తెలుసా? అసలు ప్రభుత్వ పాలన విధానం అంటే తెలుసా? ప్రతి క్షణం ప్రభుత్వంలో డబ్బులు జనరేట్ అవుతుంది తెలుసా? మీరు చాలా పొరపాటు పడుతున్నారు.
అంటే మరి ఆ డబ్బులు వీళ్ళే తింటురు అన్నట్టు చెప్తున్నారు మీరు.
డబ్బులు లేదు రకరకాల. అవును, చెత్త అడ్వర్టైజ్మెంట్లో ఏడ చూసినా Revanth Reddy బొమ్మలే కనబడుతున్నాయి, ముఖ్యమంత్రి పరిపాలన ఊ అని. ఎందుకు ఆర్భాటం? ఎందుకు ఆర్భాటం ఆపేసేసి వీళ్ళకి ఇవ్వచ్చు కదా, రైతులకు ఇవ్వచ్చు కదా.
ఓహో.
అవును, గతంలో హరీష్ రావు చెప్పాడు ఏమని, మాది తొమ్మిదో తారీఖు నాడు ఎలక్షన్స్ కాగానే ఇమీడియట్గా పైసలు మా టంగ్ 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 అని పడతాయి అని అన్నాడు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు అంతకంటే చాలా గొప్పగా పెద్ద పెద్ద జయగంటలు కొట్టినాం కదా, మేము అంతకంటే గొప్ప డబ్బులు ఇస్తా అని చెప్పినాం కదా, మరి ఎందుకు ఇవ్వలేదు?
ఉమ్, ఉమ్.
అంటే మేము అంటే అన్న వాళ్ళం అవుతాము. బి అంటే ఇప్పుడు ఇట్లా మాట్లాడితే బీఆర్ఎస్ సపోర్ట్ చేసినట్ట, పేద రైతాంగం తరఫున మాట్లాడతాం సార్.
అప్పుడేమో kcr ఓడిపోవాలి, kcr ఓడిపోవాలి అన్నారు.
అంటే kcr యొక్క నిరంకుశ పరిపాలన ఓడిపోవాలని అన్నాం, తప్పేమైనా ఉందా అందులో? kcr కుటుంబ పాలన పోవాలను.
సరే ఓడిపోయింది, మంచిదే కదా, సంతోషమే కదా.
ఆ సంతోషం, చాలా సంతోషం. నిరంకుశ పరిపాలన పోయింది, ప్రజల ప్రభుత్వం వచ్చింది, ప్రజా ప్రభుత్వం వచ్చింది, అసలు సిసలైన కాంగ్రెస్ పాలన వస్తుందని అనుకున్నాం. కానీ ఇట్లాంటి దురాగతాల వ్యవహారం ఎట్లా వస్తుందన్నారు సార్?
సరే కొన్ని
మేము మీరు ఒక విషయం చెప్పండి, కాంగ్రెస్ ఐడియాలజీ ప్రకారంగా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అని అనిపిస్తుందా మీకు? గతంలో చాలామంది ముఖ్యమంత్రులను చూస్తున్నాం కదా, కాంగ్రెస్ ముఖ్యమంత్రులను, డాక్టర్ చెన్నారెడ్డి దగ్గర నుంచి ఏ కాంగ్రెస్ ప్రభుత్వమైనా గిట్టనే చేసిందా? అంటే ఒక మాట చెప్పి ఇంకో మాట చేసిన వ్యవహారాలనే ఎక్కడన్నా? అరే గంటకొక్క మాట అండి అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మాటలలో ఏమన్నా ఉన్నదా చెప్పండి మీరు.
<laughs> ఏంటి సార్ మీరు ఇట్లా ప్రతిపక్షం మాట్లాడినట్టు మాట్లాడతారు?
ప్రతిపక్షం కాదండి.